అందరికీ హాయ్ అండి. ఈరోజు చేపల గురించి కాకుండా వాటిని వేట చేయడానికి ఉపయోగించే బోట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ బోటు పైన లాంగ్ వేటకి ఇప్పుడు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. మత్స్యకారులు లాంగ్ వేటకు వెళ్ళేటప్పుడు బోట్ను ఏ విధంగా సిద్ధం చేస్తారనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మత్స్యకారులు లాంగ్ వేట చేసేటప్పుడు వేట చేసిన చేపలు పాడవకుండా ఈ విధంగా ఐస్ ని క్యారీ చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బోటు చాలా పెద్దది. మత్స్యకారులు మాక్సిమం ఫిఫ్టీన్ డేస్ వేట చేయవచ్చు ఈ బోటు పైన. ఫిఫ్టీన్ డేస్ కి సరిపోయినంత ఐస్ తో పాటు ఇంకా వారికి కావాల్సిన సామాగ్రిని ఈ బోట్ లోనే క్యారీ చేస్తారు. ఒకవేళ ఫిఫ్టీన్ డేస్ కంటే ముందుగానే చేపలు ఎక్కువగా పడితే వెంటనే వారు వేట ముగించుకొని ఒడ్డుకి చేరుకుంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఐస్ మొత్తము మూడు టన్నులు అని చెప్తున్నారు. ఈ మూడు టన్నుల ఐస్ను కూడా రెండు డెక్కన్లోని సర్దుకున్నారు. అయితే వారు వేట చేసిన చేపలు ఒక టన్ను వరకు ఈ బోట్లో పడతాయని చెప్తున్నారు. ఈ బోటును కొత్తగా తయారు చేశారంట. దీని తయారీకి ఆరు నుంచి ఎనిమిది లక్షల మధ్యలో అయిందని చెప్తున్నారు. ట్రయల్ కోసము బారు వేటకు వెళ్తున్నారు. ఇప్పుడైతే సీజన్ కాదు. ఈ విధంగా రెండు డెక్కల్లో మొత్తము ఐస్ని ఫిల్ చేసుకున్నారు. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. కానీ ఇప్పుడు వేటకు వీళ్ళు వెళ్ళటం లేదు. కానీ బోట్ను సముద్రంలోనికి ముందుగానే లాగేసి ఇంకా సముద్రంలో యాంకర్ వేసి ఉంచి రేపు ఎర్లీ మార్నింగ్ వేటకైతే బయలుదేరుతారు. ఇప్పుడు మనము ఈ పడవని ఏ విధంగా సముద్రంలోకి నెడతారనేది కూడా చూపిస్తాను. దానికంటే ముందు ఇక్కడ కొన్ని బోట్లో ఉపయోగించే వస్తువులను అయితే మీకు నేను చూపిస్తాను. ఈ కర్రతో మొత్తము ఐస్ని లెవెల్గా చేసుకొని చాలా ఐస్ ఫిల్ చేసుకుంటున్నారు. మొత్తము దాన్ని లోపలికి కుక్కి కుక్కి ఎంత ఐస్ పడుతుందంటే చెప్పలేను, అంత ఐస్ పట్టింది. ఇప్పుడు మీకు డౌట్ ఒకటి వచ్చి ఉంటుంది, మత్స్యకారులు పదిహేను రోజు సముద్రంలోనే ఉంటారు కదా, వాళ్ళకి తినడానికి పండుకోవడానికి ఇంకా వాళ్ళు డ్రింకింగ్ వాటర్ ఏ విధంగా క్యారీ చేస్తారు, ఇంకా వాటి గురించి ఏం చేస్తారు అనేది కూడా ఇప్పుడు నేను చెప్తాను. మత్స్యకారులు ఐస్ని అయితే ఏ విధంగా క్యారీ చేస్తున్నారో వారికి కావలసిన సామాగ్రిని కూడా ఒక డెక్కంలో పెట్టుకుంటారు. అంటే వేట చేయడానికి ఉపయోగించే వలలు, గాలాలుతో పాటు ఒక చిన్న గ్యాస్ సిలిండరు, ఇంకా రైసు, చింతపండు, టమాటాలు, కాయగూరలు అని అన్ని చాలా అన్నీ పట్టుకొని వెళ్తారు.
వారు పదిహేను రోజులకు ఉపయోగించే ration minimum two three thousand అయితే అవ్వచ్చని చెప్పారు. ఇంకా పదిహేను రోజులకి కావలసిన డీజిల్ను కూడా ఫిల్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ పడవను సముద్రంలో యాంకర్ వేసి ఉంచేస్తారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి వారికి కావలసిన సామాగ్రి అన్నింటినీ ఒక చిన్న పడవలో పట్టుకొని వెళ్ళి అక్కడ మార్చేసుకొని ఆ పడవతో వేరొక వ్యక్తి మళ్ళీ ఒడ్డుకి చేరుకుంటారు. వీళ్ళు మాత్రం వేట చేయడానికి వెళ్తారు. లాంగ్ వేటకి వెళ్ళేటప్పుడు సముద్రంలో ఒక రోజు మొత్తము ప్రయాణం జరుగుతుంది. సెకండ్ డే మాత్రమే వేట చేయడం ప్రారంభిస్తారంట. అదేవిధంగా రావడానికి కూడా వన్ డే పడుతుంది. అంటే ఒక సెవెన్ డేస్ వేట చేస్తున్నప్పుడు ఫైవ్ డేస్ మాత్రమే వేట చేస్తారు. జర్నీకి టూ డేస్ అవుతుందంట. మీరు గమనిస్తే బోటుకు మధ్యలోనే ఒక హోల్ ఉంది కదా. ట్రాక్టర్ సాయంతో ఈ బోటును సముద్రంలోకి నెడుతున్నప్పుడు ఒడ్డున బోటు అటు ఇటు తోగకుండా మధ్యలో బల్లను వేస్తారు, అంటే స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా బోట్లో రెండు హోల్స్ అయితే ఉంటాయి, ఒకటి పెద్దది ఒకటి చిన్నది. పెద్దదానికి పెద్ద బల్లను ఉపయోగిస్తారు. వారు ఉపయోగించే బల్లలు ఇవే. ఇంకా వారు ఉపయోగించిన యాంకర్ కూడా ఇదే. ఈ విధంగా బోట్లో వారు ఈ యాంకర్ని, బల్లల్ని కూడా, ఇంకా తెడ్డు కర్రలు వీటన్నింటినీ కూడా క్యారీ చేస్తారు. సముద్రం వైపుకు మీరు ఒకసారి గమనించినట్లయితే బోట్స్ అన్నీ కూడా ఇప్పుడు వేట చేసుకొని వస్తున్నాయి. చాలా బోట్స్ అక్కడ యాంకరేసి ఉంటాయి. కొన్ని బోట్స్ మాత్రము వాటిలో ఉన్న చేపలతో పాటు ఒడ్డుకి చేరుకుంటారు. కొన్ని బోట్స్లో ఉన్న చేపలు వాటిని ఒడ్డుకు చేరుకున్న బోట్స్లోకి మార్చేసి అక్కడే యాంకరేసి ఉంచేస్తారు. ఎందుకంటే నెక్స్ట్ డే అవి వేటకు వెళ్తాయి కాబట్టి. అంతే శ్రమతో కూడుకున్న పని కదా, అంటే డబ్బులతో కూడుకున్న పని కూడా. ట్రాక్టర్ సాయంతో లాగేటప్పుడు తోసేటప్పుడు వాళ్ళకి two hundred three hundred pay చేస్తారు. అది కొంచెము సేవ్ అవుతుందని కొన్ని బోట్స్ని అయితే సముద్రంలోనే ఉంచేస్తారు యాంకర్ వేసి. బోట్లో వారు తీసుకున్న మొత్తము ఐస్ని ఫిల్ చేయడం జరిగింది. ఇప్పుడు బోట్ను ట్రాక్టర్ సాయంతో ఏ విధంగా సముద్రంలోకి నెడతారనేది చూద్దాం.
బాగా దగ్గరికి వెళ్ళకూడదు, మొత్తం కనిపించాలి.
ఇప్పుడు ఇంజిన్ని స్టార్ట్ చేశారు. ఈ విధంగా ట్రాక్టర్ సాయంతో బోట్ను సముద్రంలోకి నెడతారు. సముద్రం లోపలికి వెళ్ళేసరికి కొంచెం ప్లెయిన్గా ఉండటం వల్ల బోటు తిరగబడే ఛాన్స్ అయితే తక్కువ. కానీ ఒడ్డు ఉన్నటప్పుడు అలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి బోటు ఒడ్డునే తిరగబడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మత్స్యకారులు జట్టి ఉంటే బాగుంటుందని చాలాసార్లు అంటారు. ఈ విధంగా బోట్ను సముద్రంలోకి ట్రాక్టర్ సాయంతో నెడతారు. ఈ విధంగా చేసినందుకు three hundred four hundred tractor pay చేస్తారు. ఫైనల్గా బోట్ మాత్రము సేఫ్గానే లోపలికి వెళ్ళింది. ఈ రోజైతే వేటకి వెళ్ళరు, అక్కడ యాంకర్ వేసి బోట్ను రిటర్న్ వచ్చేస్తారు. అయితే రిటర్న్ ఏ విధంగా వస్తారనేది ఒక డౌట్ ఉంటుంది కదా. ఇప్పుడైతే వీళ్ళు ఒక చిన్న డబ్బాలు అయితే క్యారీ చేశారు. ఆ డబ్బాల పైన ఉండి ఈత కొట్టుకుంటూ వస్తారంట. నార్మల్గా వేరొక వాళ్ళు అయితే చిన్న బోటు పైన వెళ్ళి చిన్న బోటు పైన రిటర్న్ రావడానికి ఒక బోట్ని అయితే తీసుకుని వెళ్తారు. ఇవన్నీ తెలియక ముందు నేను చాలాసార్లు అనుకున్నాను, లాంగ్ వేటకు వెళ్ళేటప్పుడు అన్ని రోజులు చేపలు ఎలా ఫ్రెష్గా ఉంటాయి. మర్చిపోయాను, వారికి కావాల్సిన డ్రింకింగ్ వాటర్ని కూడా క్యారీ చేసుకుంటారు. వీడియోలో చాలా విషయాలే డిస్కషన్ చేశాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.